హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ ఆంధ్ర స్టైల్ టొమాటో పప్పు. చాలా టేస్టీగా, చాలా డెలీషియస్గా ఎంతో బాగుంటుందండి. మరి ఈ పప్పు చేసే ముందు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా నా రెసిపీస్ నచ్చినట్లయితేనే. సరే అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగుండా కుక్కర్లోని ఒక కప్పు పప్పు, నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసి వాటర్తోని బాగా ఒకటికి రెండు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేస్తే డస్ట్ పార్టికల్స్ అంతా పోతాయి కదా. తర్వాత ముందుగుండా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆరు టమాటాలని ఇందులో ఇలా వేసేసాను. తర్వాత ఒక ఉల్లిపాయ, పసుపు, కారం, ధనియాల పొడి వేసి మూడు గ్లాసులు వాటర్ని వేసుకోవాలి. అంటే ఇదంతా ములిగేలా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్ వచ్చేంత వరకు పప్పుని బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత చల్లారాక మూతను తీసుకుంటే పప్పు చూడండి చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఒకసారి విస్కర్తోని చక్కగా అంతా ఈ టొమాటోస్ని అంతా మెదిపేద్దాం. ఇలా చేయడం వల్ల అంతా చక్కగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒకసారి అంతా ఇలా కలిపి పెడదాం. ఇప్పుడు పోపుని సిద్ధం చేసుకోవాలి. తాలింపు పెట్టాలి కదా మరి. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, మెంతులు, పోపు దినుసులు ఈ విధంగా రెడీ చేసుకున్నాం. బౌల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ పోపు దినుసులన్నీ వేసేసి బాగా వేపుకోవాలి. తర్వాత ముందుగుండా ఉడికించిన టొమాటో పప్పుని ఇందులోని పోపు పెట్టడమే. తాలింపు పెట్టాక ఆ వచ్చే గుమగుమలు ఎంత బాగుంటాయో. అంతేనండి, టమాటో పప్పు రెడీ అయిపోయింది. ఇలా అంతా తాలింపు పెట్టాక ఒకసారి మిక్స్ చేసేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెడితే సరి, వేడి వేడిగా గుమగుమలాడే ఆంధ్ర స్టైల్ టొమాటో పప్పు రెడీ అయిపోయింది. మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పప్పుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్టే వేరండి. Thank you for watching.